నమస్తే, welcome to QuickNewsAP. Maredumilli అంటేనే పర్యాటకంగా అభివృద్ధి చెందిన ప్రాంతంగా చెప్పవచ్చు. అయితే మారేడుమిల్లిలో ఒక ఫేమస్ అయిన జాతర కూడా ఉందండి. ఆ జాతర పేరే గంగాలమ్మ జాతర. ఇది గ్రామ ప్రజల నడుమ జరిగే జాతర. ప్రతి ఏటా ఆనవాయితీగా జాతర మహోత్సవాలు జరుపుకుంటారు. మారేడుమిల్లిలో గిరిజన ప్రజల ఆరాధ్య దైవం మాతృశ్రీ కనక వర్షిణి గంగాలమ్మ తల్లి జాతర స్థానిక ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గత నెలలో జరగాల్సిన జాతర వాయిదా పడి ఈ నెల 11వ తేదీ నుంచి ప్రారంభమైంది. 5 రోజుల పాటు నిర్విరామంగా కొనసాగుతూ ప్రతిరోజు ప్రజలకు సాంస్కృతిక కార్యక్రమాలతో వినోదాన్ని నింపుతారు. ఈ జాతరలో విద్యుత్ దీపాకాంతులు ప్రత్యేకంగా ఆకర్షణగా నిలుస్తాయి. మొదటి రోజు గంగాలమ్మ తల్లికి బోనాలు ఘట్టాలతో గ్రామ పురవీధుల్లో ఊరేగింపుగా వెళ్లి దేవతకు బోనాలను సమర్పిస్తారు. ఈ జాతరకు సుదూర ప్రాంతాల నుండి బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. గ్రామంలో గృహాలన్నీ బంధువులతో కిక్కిరిసిపోయాయి. ఈ నేపథ్యంలో ప్రతి ఇంటి నుంచి తమ తమ మొక్కుబడులను గంగాలమ్మ తల్లికి సమర్పించుకున్నారు. ఈ జాతరలో గిరిజనులు ప్రదర్శించిన కోలాటం, దింసా నృత్యాలు ఆకట్టుకున్నాయి. ప్రతి ఏటా ఆనవాయితీగా జరుపుకుంటున్న గంగాలమ్మ తల్లి జాతర గిరిజనులు, గిరిజనేతరులు అందరూ కలిసి సంయుక్తంగా జరుపుకోవటం విశేషం.